మీరు అనుకున్నట్టుగా రాయలసీమ నిరుపేద అయితే కాదు రాయలసీమ ఒక ప్రకృతి అన్ని వరంలో కనిపించింది బంగారు పట్టణం అంటే భూములు ఇచ్చింది బంగారు పట్టణం అంటే వాతావరణం ఉంది అదేవిధంగా జాతీయ అంతర్జాతీయ వనరుల మాత్రం ఇతర ఉత్పత్తి చేయగలిగిన మానవ మనస్సు మా దగ్గర రైతులు ఉన్నారు కౌలు రైతులు ఉన్నారు రైతు కూలీలు ఉన్నారు అదేవిధంగానే భూమిలో కవి సంపద ఇచ్చింది అదే మా అటవీ కూడా ఇచ్చింది అయితే ఆయన పవన్ కళ్యాణ్ గారు మాట్లాడినట్టుగా ఆ వెంకటేశ్వర కానీ ప్రకృతి అని మా ప్రసాదించిన ఎలచన కూడా మా విధంగానే భౌగోళికంగా కూడా మూడు ప్రధానమైన పట్టణాలకు అటు చెన్నై బెంగళూరు హైదరాబాద్ మధ్యలో ఉండడం వల్ల వ్యాపార వాణిజ్య కేంద్రాలుగా అభివృద్ధి చెందడానికి కూడా కీలకమైన స్థానంలో రాయసం ప్రాంతం ఉంది ఆధ్యాత్మిక నిర్ణయం ఒకవైపు వెంకటేశ్వర స్వామి ఒకవైపు శ్రీశైలం మల్లికార్జునుడు మహానది బసవేశ్వరుడు ఇలాగా కదిరిలో స్వామి ఇలాంటి ఆధ్యాత్మిక క్షేత్రాలు కూడా మా దగ్గర ఉన్నాయి ప్రకృతి అన్ని ప్రసాదించింది అన్ని ఇచ్చినప్పటికీ కూడా ఇది అభివృద్ధి చెందలేదు అంటే ఎక్కువ లోపం ఉంది ప్రజల్లో లోపం ఉందా పాలకల్లో లోపం ఉందా చూస్తే తప్పకుండా పాలకులు ఈ దిశగా దృష్టి పెట్టకపోవడం వల్లే ఈ ప్రాంతం అంతా వెనక్కు నెత్తిపోయే